ఏంటే ధనం, బాధపడుతున్నావా? ఇప్పుడు బాధపడి ఏం లాభం చెప్పు. ఎదురింటోళ్ళు వెళ్ళారు, పక్కింటోళ్ళు వెళ్ళారు, ముందింటోళ్ళు వెళ్ళారు, ఫారెన్కి వెళ్ళారు, ఫారెన్లో ఉంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఫారెన్లో ఉంటేనే గొప్ప సంబంధాలు వస్తాయని నువ్వే కదా చిన్నప్పటి నుంచి వాడికి నూరు పోసావు. ఫారెన్ వెళ్తే బాగుపడతాడని వాడి మెదడులో విత్తనం నాటింది నువ్వే, మహావృక్షం అయ్యేలా చేసింది నువ్వేనే. అన్నయ్య గారు ఉన్నప్పుడు, నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు నా పని నేనే చేసుకోగలను అని ఎవ్వరిని లెక్క చేసేదానివి కాదు. మర్చిపోయావా? అయినా నీ అదృష్టం బాగుంది. అయినా నీకు దగ్గరగా లేకపోయినా నీ బాగోగులన్నీ చూస్తున్నాడే నీ కొడుకు, దానికి సంతోషించు. నా ఇద్దరు కొడుకుల సంగతి తెలుసు కదే, ఒకడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాడు, ఒకడు సెకండ్ ఫ్లోర్ లో ఉంటాడు. ఒక్క నాడైనా వాళ్ళ ఇంట్లో వండిన కూర గిన్నె కూడా నా గడప దొక్కలేదే. ఇంకా నా సంగతి ఏం చెప్పమంటావు? ఏదో ఆయన కట్టించిన ఇల్లు ఉంది కాబట్టి సరిపోతుంది.
అదేంటే నువ్వు గట్టిగా మాట్లాడలేదా? అయినా నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే కదే.
బాధ్యతల గురించి ఒకళ్ళు చెప్తే తెలుసుకునే వయసులో ఉన్నారా వాళ్ళు? నీ కొడుకు అక్కడ వచ్చి ఉండమంటాడు, కానీ నువ్వు ఉండలేవు. పోనీ వాళ్ళొచ్చి ఇక్కడ ఉంటారా అంటే వాళ్ళు ఉండలేని పరిస్థితి. కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటాం కానీ వాటికి పరిష్కారాలు మాత్రం దొరకవే. సరే కూర్చో, నువ్వు ఇది చదువుతూ ఉండు, నేను వెళ్ళి టీ పెట్టుకొని వస్తాను.
బిడ్డలు బాగుపడాలని తల్లులు అనుకుంటారు, తల్లులు వద్దనుకొని బిడ్డలు అనుకుంటారు కొందరు. ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినది కాదండి.